నా పేరు రఘు, వాడల గ్రామం రైతుని. మాది మిడ్జిల్ మండలం, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ, మహబూబ్నగర్ డిస్టిక్ మాది. అయితే మా గ్రామంలో దుందుబి నది ప్రవహిస్తుంటుంది. దానికి సంబంధించి ఇది ఈ రోజు ఈ రోజు కాకుండా ఇంతకుముందు కూడా చాలామంది అక్రమంగా ఇసుక రవాణాలు చేస్తున్నారు. దానికి సంబంధించి రైతులమందరం ఒక్కసారిగా వచ్చి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళతో వాగ్వాదం దిగినాం. దిగిన తర్వాత హండ్రెడ్ డయల్ చేయడం జరిగింది. హండ్రెడ్ డయల్ చేసి వంద నిమిషాలు కాదు, వంద గంటలైనా కూడా వచ్చేటట్లేరు. మరి పోలీసులకు అక్రమ రవాణా చేసే వాళ్ళకి ఏ ఎలాంటి సంబంధం ఉందో అనేది మాకు తెలుస్తలేదు. ఇక్కడ కొట్టుకొని వచ్చిన తర్వాత మొత్తం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసు వాళ్ళు చేంజ్ చేస్తారు. ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, కొన్ని గంటల కొద్దీ ఇన్ని వాగ్వాదాలు జరుగుతున్నాయి. అక్రమంగా ఇసుక తరలిస్తున్నప్పుడు కనీసం చర్య తీసుకోవాల్సిన పోలీసు వాళ్ళు ఎందుకు చర్య తీసుకోవట్లేరు? పోనీ పోలీసు వాళ్ళకు మేము హండ్రెడ్ డయల్ చేసినప్పుడు కనీసం వాళ్ళు రెవెన్యూ అధికారులకు ఎందుకు వాళ్ళకు సమాచారం ఇవ్వలేకపోతున్నారు? ఏంది అసలు దీని వెనకాల ఎవరు కుట్రుంది అసలు? రైతులకు ప్లస్ అక్రమ ఇసుకదారులకు కొట్టుకసావాలనా దీని మధ్యలో? కనీసం అక్రమ అక్రమంగా ఇసుక తరలిస్తున్న వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఇంత ఇంతవరకు కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దీనికి అంతటి కారణం ఏంది? రైతులు మేము ఇట్లే భూగర్భ జలాలు ఎండిపోయి పంటలు సరిగా పండక అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇలాంటి కాస్త కూస్తో నదులున్న ప్లేసుల్లో అంతో ఇంతో పంటలు పండుతున్నాయి. అవి కూడా ఈ ఇలాంటి అక్రమదారుల వల్ల భూగర్భ జలాలు ఎండిపోయి ఇలా వలసలు వెళ్ళే రోజులు వస్తున్నాయి దగ్గరలో. అట్లని చెప్పేసి ఇంతకుముందు నదికి సంబంధించింది కూడా ఇంతకుముందు వర్షాకాలంలో అధికంగా వాటర్ రావడం వల్ల కంప్లీట్గా నది ఒక సైడ్ కొట్టుకుపోయి కొన్ని ఎకరాల పొలాలు కూడా మొత్తం ఇసుకమట్టం అయిపోయినాయి. దాన్ని లెవెల్ చేయించుకోనికి ఒక్కొక్క రైతుకు దగ్గర దగ్గర కొన్ని వేలల్లో ఖర్చు అయింది. ఆ నష్టపరిహారం భరించుకుంటూ భూగర్భ జలాలని అడగంటించుకుంటూ రైతులు ఎంతగానో అని చెప్పేసి ఆత్మహత్యలకు గురవుతారు. దీని మీద ఒకసారి గవర్నమెంట్ చర్య తీసుకొని రైతులకు, నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
పంచాయతీ వాడల గ్రామము. నా బోరు అడుగు అడగంటిపోతున్నాయి జలాలు. వద్దని చెప్తే మీది కొట్టనీకి వస్తున్నారు, ఇట్లా భయ బొమ్మలు భయపట్టిస్తున్నారు, మీరే కట్టదింపినని అంటున్నారని చెప్ చెప్తాం అంతే.
పేరు భాస్కరు, మాది వాడేల విలేజ్, మిడ్జిల్ మండలం, జడ్చర్ల నియోజకవర్గం, మహబూబ్నగర్ డిస్టిక్. మా వాడేల చివారు నుండి అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. ఇంతకు ముందు కూడా ఈ ఇసుక అనేది.